హాయ్ అండి, నమస్తే. Savitri Cooks స్వాగతం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు మీరు చూస్తున్న వీడియో వచ్చేసి పాతకాలం నాటి చుక్క నూనె అవసరం లేకుండా చేసే కమ్మ కమ్మని దోస గింజల కారప్పొడి. వేడి వేడి అన్నంలో ఈ దోస గింజల కారప్పొడి వేసుకొని నెయ్యి వేసుకొని తింటే అదిరిపోతుంది. ఇది మన అమ్మమ్మల కాలం నాటి దోస గింజల కారప్పొడి. అయితే దోస గింజలు మనకి బయట మార్కెట్లోనూ దొరుకుతాయి. అంతేకాకుండా మనం ఏదైనా దోసకాయలు పండిపోయినాయి కానీ ఎక్కువ ఎక్కువ గనక ఉంటే గనక మనం ఇంట్లో కూడా తయారు చేసుకోవచ్చు. ఇంకా మన మిద్దె తోటలో అయితే మంచిగా దోసకాయలు, నాటు దోసకాయలు బాగా కాసాయి కదా. ఇంకా కొన్ని దోసకాయలు అయితే మన మిద్దె తోటలోవే, కొన్ని కొనుక్కొచ్చాను. ఈ రెండింటిని కలిపి గింజలు ఎలా తీసాను, ఎలా చేశాను, కారప్పొడి ఎలా చేశాను అన్నది చేసి చూపిస్తాను. మీరు కూడా చూసి తప్పకుండా ట్రై చేయండి. ఇదిగోండి, ముందైతే మిద్దె తోటలోకి వచ్చేసాను. దోసకాయలు అయితే మాత్రం బాగా కాసాయి. ఈ దోసకాయలు కోసిన క్లిప్ అయితే మాత్రం ఇప్పటిది కాదు, కారప్పొడి అయితే మాత్రం ఈ మధ్య చేశాను. అప్పుడు దోసకాయలు బాగా కాసి పండినప్పుడు ఇంకా దోస గింజలు అయితే రెడీ చేసి పెట్టుకున్నాను. ఇంకా తర్వాత ఈ దోస గింజల కారప్పొడి దాదాపుగా 2-3 నెలల తర్వాత చేశాను అనమాట. దోస గింజలు మనకి ఏదైనా ఎక్కువ ఎక్కువ దోసకాయలు ఉండి ఇంట్లోనే ఇలా చేసి పెట్టుకున్నాము అంటే మనం దోస గింజల కారపొడి ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవచ్చు. చూసారు కదా, ఎక్కడికక్కడే అవి ఎలా కాసాయో, అప్పట్లో పడి మొలిచి అలా కాసాయి అనమాట దోసకాయలు అయితే మాత్రం మంచిగా. ఈ దోసకాయలు మాత్రం కూర చేసినా ఏది చేసినా కూడా భలే రుచిగా ఉంది. ఇంతకుముందు మన పెద్దవాళ్ళు అయితే ఈ దోస గింజలను కూడా కుండల్లో పోసి బోల్డన్ని బోల్డన్ని చేసేవాళ్ళంట. ఇంకా ఇప్పుడు మనం అన్ని చేసుకోలేములే కానీ ఇంకప్పుడు మాగాణంలో వేసేవాళ్ళు అనమాట ఈ దోశలు. ఇంకా అవి తెగ కాసేయి, పెద్ద పెద్ద కాయలు. వాటిని బస్తాలతోటి బుట్టలతోటి వేసుకొచ్చేసి వాటిని కర్రలు తీసుకొని పగలగొట్టేవాళ్ళంట. ఇంకా దోస గింజలన్నీ ఒక చాటికి చేర్చేసి ఒక కుండలో పోసి ఒక 3-4 రోజుల పాటు వాటిని అలా ఉంచి ఆ తర్వాత కడిగి ఆరబోసి అలా స్టోర్ చేసుకునేవాళ్ళంట పాతకాలంలో. మనకి ఇప్పుడు అంత ఓపిక ఉందా చెప్పండి? నేనైతే ఒక్క రోజులోనే చేశాను. ఎలా చేశానో కూడా చూద్దరు కానీ మీకు అది కూడా కష్టం అనిపిస్తే సూపర్ మార్కెట్లో తెచ్చేసుకోండి దోస గింజలు. ఇంకా మనకు రైతు బజార్లో మార్కెట్లలో కూడా ఈ దోసకాయలు పండిపోయినవి పక్కన పడేస్తారు, మెత్తబడిపోయినవి. అలాంటి కాయలు ఇవ్వమన్నా కూడా మనకు తక్కువ రేటుకి ఇస్తారు. నేను కూడా కొన్ని కాయలు అయితే అలా తెప్పించాను. ఇంకా మనం కోసుకున్న కాయలు అయితే ఎన్నో గింజలు అవ్వవు, మనకి చూడటానికి ఇన్ని గింజల్లాగా ఉంటాయి కానీ ఇంకా మనకి కారపొడి లాంటివి చేసుకోవాలంటే కొంచెం ఎక్కువ కావాలి కదా. ఇంకా అందుకే నేను బయట కూడా ఒక 3 కేజీల కాయలు తెప్పించాను. అలా మెత్తబడిపోయి మాగిన కాయలు తెప్పించాను. మనం గింజలు తీసేసుకొని ఇంకా మిగతా భాగం అంతా కూడా మొక్కలకేసేసుకోవచ్చు. ఇప్పుడు మనం మిద్దె తోటలో కోసుకున్న కాయలు అయితే చక్కగా మనం గింజ తీసేసి గింజల్ని వీటికి వాడుకొని కాయల్ని పప్పులో వేసుకోవటమో లేదా కూరగా చేసుకోవటమో చేసుకోవచ్చు. నేనైతే కూర చేశాను. ఈ దోస గింజల కారప్పొడి అనేది మనకు చేసుకోవటం మాత్రం చాలా తేలిక. కొంచెం దోస గింజల్ని మనం తయారు చేసుకోవటానికి టైం పడుతుంది, కానీ ఇంకా మామూలుగా మనం కారప్పొడి అయితే 10 నిమిషాలు టైం కూడా పట్టదు. ఇంకా మీరు సూపర్ మార్కెట్లో దొరుకుతాయని చెప్పాను కదా, కావాలంటే అలాగైనా తెచ్చుకోవచ్చు. ఇంక ఇక్కడ బచ్చల కూర కోసేసాను. ఇంక ఇప్పుడు తోటకూర ఉంటే ఆ తోటకూర కూడా కోసేస్తున్నాను. ఈ దోస గింజలతోటి కారప్పొడే కాదు, దోస గింజలు పచ్చడి కూడా చేసుకోవచ్చు. అంతేకాకుండా మనం కొన్ని కూరల్లో జీడిపప్పులు అలాగే వాటర్ మిలన్ సీడ్స్ ఇలాంటివి వేసుకుంటాం కదా, వాటికి బదులు ఈ దోస గింజలను కూడా మిక్సీ పట్టేసి మెత్తగా పేస్టల్లే చేసేసుకొని వేసుకుంటే గ్రేవీ అనేది మంచిగా వస్తుంది మనకి. మీలో ఎంతమందికి తెలుసు దోస గింజలు కారప్పొడి చేస్తారు, పచ్చడి చేస్తారు అన్నది తప్పకుండా కమెంట్ చేయండి. నేనైతే మా అమ్మని అడిగాను అనమాట, ఏమైనా పాతకాలం వంటలుంటే చెప్పమ్మా అని. ఇంకప్పుడు తను చెప్పింది. నేను కూడా ఇదే ఫస్ట్ టైము దోస గింజలు కారప్పొడి తింటాము. ఇదిగోండి ఇంక ఇక్కడ మనకి దోసకాయలు, తోటకూర, బచ్చల కూర కోసుకున్నాము. అమ్మకి టమాటా మొక్కలు పంపిద్దామన్నట్టు కొన్ని టమాటా మొక్కలు కూడా పీకాను అనమాట. మా వారు అమ్మ దగ్గరికి వెళ్ళినప్పుడు తీసుకువెళ్ళి ఇస్తారనమాట. ఈరోజైతే వీడియో తీయటానికి కూడా మా వారు లేరు. అలాగే నేను నానా కష్టాలు పడి వీడియో అయితే తీసుకున్నా అనమాట. ఎలా వచ్చిందో ఏమో మరి మీకు వీడియో ఎలా అనిపిస్తుందో కానీ. ఇంక సరే మరి ఇంక కిందకు వెళ్ళిపోయి దోస గింజలను ఎలా తయారు చేసుకోవాలో ముందైతే చేసి చూపిస్తాను. ఇదిగోండి ఇంక ఇక్కడ మనం దోసకాయలు తీసుకున్నాం కదా, మనం ఈ దోసకాయలను వాడుకోవాలి కాబట్టి ఈ దోసకాయలు చెక్కు తీస్తున్నాను నేను. ఆ రోజు కూర చేశాను అనమాట, అందుకోసం అని చెప్పి చెక్కు తీస్తున్నాను. లేకపోతే మనకి దోసకాయలు మాగిపోయి మెత్తబడిపోతే ఈ చెక్కు తీయాల్సిన అవసరం లేదు మనకి. మామూలుగా అలా కట్ చేసేసి ఇంకా దోస గింజలు తీసేసుకొని ఇంకా కాయ పైది ఉంటుంది కదా అదంతా కూడా మనం గేదెలు ఉంటే గేదెలకు వేస్తారు, లేదా మనం మొక్కలు ఉంటాయి కాబట్టి మొక్కలకు వేసుకుంటాం అనమాట. ఇలా మనం కాయలు మనం గింజల్ని చేసుకునేటప్పుడు కూడా ఒకసారి చేదది చూసుకోండి గింజది. ఒక్కొక్కసారి గింజ కూడా చేదవుతుంది కదా మనకి, గింజ చేదైతే మనకి అది పనికిరాదనమాట. ఇంకా గింజ చేదు కాకుండా తీయగా ఉన్న కాయ మాత్రమే గింజే పనికొస్తుంది. ఇదిగోండి ఇంకా కాయలు అయితే అన్నీ కూడా శుభ్రంగా కడిగి చెక్కు తీసేసాను. మళ్ళీ మనం చేతులతో పట్టుకుంటాం కాబట్టి మళ్ళీ ఒకసారి కడిగేసాను. ఇంక ఇప్పుడు ఈ దోసకాయల్ని ఇలా కట్ చేసేసి ఇంకా మనం ఈ గింజ అంతా కూడా వేరు చేసుకోవాలన్నమాట. ఇదిగోండి పై ముక్క కూడా చేతి చూస్తున్నాను అనమాట. అది కూర చేయాలనుకుంటున్నాను కదా అందుకని చేతి చూస్తున్నాను. ఇదిగోండి ఈ గింజ అంతా కూడా చేతితో ఇలా తీసేసుకోండి శుభ్రంగా అంతా కూడా. ఇంకా అన్ని కాయలు కూడా ఇంతే అనమాట. సగానికి కట్ చేయటము, మొత్తం గింజ అంతా కూడా తీసేసుకోండి. మనకి దోస గింజలకి లేయర్ లాగా ఉంటుంది కదా జిగట జిగటగా, అది వేరు పట్టడమే మనకు పని అనమాట. ఇంకా లేకపోతే ఈ దోస గింజలు చేసుకోవటం కూడా మనకి చిటికలో పని అయిపోతుంది.
ఇదిగోండి, మన మిద్దె తోటలో కోసుకొచ్చిన కాయలకైతే ఈ మాత్రం గింజలు అయ్యాయి. ఇంక ఇప్పుడు మా వారు బయట మార్కెట్లో నుంచి తీసుకొచ్చారు కదా, ఇంకా ఆ కాయలను కూడా తీస్తున్నాను. వీటిని కూడా శుభ్రంగా ఒకసారి కడుక్కొని వచ్చేసి ఇంక ఇప్పుడు వీటిని కూడా కట్ చేసి గింజలు తీసుకోవటమే. ఇవి ఆల్రెడీ మెత్తబడిపోయాయి, మనకి కూరకి పచ్చడికి అలాంటి వాటికి ఏమిటికి పనికిరాదు. ఇంక ఇప్పుడు దీన్ని కూడా ఒకసారి మనం చేతి చూసేసుకొని ఇంక ఇలా సగానికి కట్ చేసేసుకొని వీటిల్లో ఉన్న గింజంతా కూడా తీసేసుకోవాలి. వామ్మో, ఇదివరకైతే కుండలకు పోసి స్టోర్ చేసుకునేవాళ్ళంట గింజలు, దోస గింజలు. మరి ఎన్ని కాయలు కొట్టి గింజలు తీస్తే మరి అన్ని కుండెడు గింజలు అయ్యాయో మరి, నాకైతే ఆశ్చర్యం అనిపించింది అనమాట. ఇదిగోండి అన్నిట్లో ఈ గింజలు తీసేసాను. ఇదిగోండి ఈ మాత్రం అయిందనమాట. ఇంక ఇప్పుడు ఇందులో మనకి జ్యూస్ జ్యూస్గా ఉంది కదా, ఇదంతా జ్యూస్ లాగా రావటం కోసం ముందైతే నేను అంతా చేతితోటి ఇలా బాగా కలిపాను ఈ గింజల్ని. దోసకాయ కూడా మనకు అన్ని రకాలుగా ఆరోగ్యానికి చాలా మంచిది కాబట్టి ఈ దోస గింజల జ్యూస్ కూడా నేనైతే వేస్ట్ చేయదలుచుకోలేదు. చక్కగా తాగితే మనకు కర్బూజా జ్యూస్ ఉన్నట్టు ఉంటుందన్నమాట. ఇలా మనకు వడకట్టే స్ట్రైనర్ ఉంటుంది కదా, అందులో వేసేసుకొని ఇలా జ్యూస్ని వేరు చేసుకుంటే ఈ జ్యూస్ని చక్కగా తాగొచ్చు మనము. సేమ్ అలాగే ఉంటుందండి, మనకి కర్బూజా జ్యూస్ ఉంటుంది కదా, ఆ కర్బూజా జ్యూస్ ఎలా ఉంటుందో ఈ దోస గింజల జ్యూస్ కూడా అలాగే ఉంటుంది. నాకైతే మాత్రం పెద్ద తేడా ఏం రాలేదు. ఇదిగోండి చూడండి, చేత్తో మనం ఇలా అంటూ ఉంటే అందులో ఉన్న జ్యూస్ అంతా కూడా కిందకి దిగిపోతుంది. ఇంకా గింజలు మనకి గుజ్జులాగా ఉన్నది మాత్రం అలాగే ఉంటుందిలే, కానీ జ్యూస్ అయితే మాత్రం వేరైపోతుంది. ఒకేసారి అంటుంటే శుభ్రంగా మొత్తం దిగట్లేదని ఇలా కొంచెం కొంచెం వేసుకొని చేత్తో బాగా అన్నాను. ఇంక చక్కగా ఇదిగోండి చాలా వరకు దిగిపోయింది. ఇంక ఇలా ఈ గుజ్జు లాంటిది మాత్రమే ఇలా మిగిలింది. ఇంక ఇప్పుడు దీన్ని గిన్నెలోకి తీసుకొని మిగతాదంతా కూడా ఇలాగే చేసేసుకోవాలి. ఇదిగోండి అంతా ఇలా చేసుకున్న తర్వాత ఈ మాత్రం జ్యూస్ అయితే వచ్చింది మనకి. ఇప్పుడు ఈ గింజలన్నిటినీ కూడా ఒక గిన్నెలో వేసేసి వాటర్ పోసి చేత్తోటి బాగా ఇలా పిసకాలన్నమాట. దోస గింజలకు పట్టుకొని ఉన్న లేయర్ అనేది జిగటగా ఉన్నది విడులుతుంది. ఇంక ఇప్పుడు దీన్ని మనం 2-3 సార్లు ఇలాగే కడిగేసుకొని ఇలా వడబుట్టలో వేసేసుకోవాలి. మళ్ళీ వాటర్ పోసి అలాగే కడుక్కుంటూ ఉండాలన్నమాట. ఇదిగోండి 4-5 సార్లు కడిగిన తర్వాత దోస గింజలు అయితే ఇలా వచ్చాయి మనకి. ఇంక ఇప్పుడు వీటిని ఒక కాటన్ క్లాత్ మీద ఆరబెట్టుకోవాలి మనము. ఇంక ఇక్కడ మనం దోసకాయలు జ్యూస్ చేసుకున్నాం కదా, ఇంకా జ్యూస్ అనమాట. ఇంకా కొంచెం తేనె వేసుకొని ముందు ఆ జ్యూస్ తాగి తర్వాత పని చేద్దామని ఇంక ఇక్కడ గ్లాస్లో అయితే పోసుకున్నాను అనమాట. భలే బాగుందండి దోస గింజల జ్యూస్ కూడా. ఎవరైనా కావాలంటే ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. అయితే ఇక్కడ నేను వీడియో ఆన్ చేయటం మర్చిపోయి దోస గింజలను అయితే ఆరబెట్టేశాను. ఇదిగోండి ఇలా ఒక కాటన్ క్లాత్ తీసుకొని ఆ క్లాత్ మీద బాగా ఇలా చేత్తోటి ఆ క్లాత్కి అంటుకుపోయేలాగా రుద్ది ఆరబెట్టేసేయండి. మనకు అందులో ఉన్న కొద్ది గొప్ప గుజ్జు లాంటిది ఉంటుంది కదా, అది కూడా క్లాత్కి అంటుకుపోయి మనకు మంచిగా గింజలు ఆరిపోతాయి, అది అనేది విడిలిపోతుంది అనమాట.
చేత్తో గట్టిగా అని ఆరబెట్టేసుకోండి. ఇది తెల్లారనమాట. మనకు ఒక్క రోజుకే ఎండుంటే ఎండకు ఆరబెట్టుకుంటే ఒక్క రోజుకే ఆరిపోతాయి. నేను అప్పుడైతే వర్షాలు పడుతున్నాయి అనమాట, అందుకని ఫ్యాన్ కింద ఆరబెట్టాను. ఇదిగోండి, మనం ఇలా తీసేసుకుంటే మనకి దోస గింజలు అనేవి ఆరిపోయిన తర్వాత ఇలా వస్తాయి. మనకు అక్కడక్కడ కొంచెం ఆ దోసకాయలది గుజ్జు లాంటిది ఉంది కదా, అది మనం ఇలా ప్లేట్లో పెట్టి ఇంకొక రోజు మంచిగా ఎండ ఉన్న రోజు ఎండబెట్టేసి చెరిగేసామంటే ఆ పై లేయర్ అంతా కూడా ఏమన్నా ఉన్నా కూడా పోతుంది. మనం ఇలా మంచిగా ఎండబెట్టుకున్న గింజలు ఒక సీసాలో కానీ ఏదైనా ప్లాస్టిక్ డబ్బాలో కానీ పెట్టేసి స్టోర్ చేసుకున్నామంటే మనకి ఎన్నాళ్ళ తర్వాత అయినా వాడుకోవచ్చు. ఇదిగోండి, ఇది నేను దాదాపు 4 నెలల తర్వాత యష్ బంగారం ఉండి నాకు వీడియో చేయటానికి కుదరలేదనమాట. ఇదిగోండి, 4 నెలల తర్వాత ఈ దోస గింజలను వాడుతున్నాను, మంచిగా అలాగే ఉన్నాయి. ఇంక ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టేసుకొని ఈ దోస గింజలను మనం వేయించుకోవాలి. ఇవి చిటాపటాలాడుతూ గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇవి వేగుతున్నా కూడా మంచి స్మెల్ వస్తుంది, మీకు అర్థమైపోతుంది దోస గింజలు వేగటము. ఇదిగోండి, ఇక్కడ చిటచిటలాడుతూ సౌండ్ కూడా వస్తుంది చూడండి, కొంచెం ఉంచాను అలాగే. ఇదిగోండి, మనకి ఇలా గోల్డ్ కలర్ వస్తే చాలు అనమాట. మరీ మాడిపోకుండా చూసుకోండి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి. వీటిని ఒక ప్లేట్లోకి వేసేసుకోవాలి. స్టవ్ మీద అదే కడాయి పెట్టేసుకొని 2 టేబుల్ స్పూన్లు నువ్వులు వేసుకోండి. ఇంక ఇక్కడ మీరు నువ్వులు కావాలంటే వేసుకోవచ్చు, లేదా అచ్చం దోస గింజలతోటైనా వేసుకోవచ్చు. ఇంక ఇక్కడ నువ్వులు కూడా మంచిగా గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇదిగోండి, మనకి నువ్వులు కూడా చక్కగా గోల్డ్ కలర్లో వేగిపోయాయి కదా. వీటిని కూడా ప్లేట్లోకి తీసేసుకొని ఒక గుప్పెడు వరకు కరివేపాకు వేసుకోండి. 4-5 రెమ్మలు అనమాట కరివేపాకు. ఇంకా కరివేపాకు కూడా మంచిగా డ్రై అయ్యే వరకు వేయించుకోవాలి. అలాగని మాడిపోయి నల్లగా అయిపోయేలా కాకుండా ఇలా మనకి పచ్చిదనం అనేది పోయి ఇలా డ్రై అయితే చాలు. ఇలా అవగానే ఈ కరివేపాకును కూడా తీసేసుకోవాలి. ఇంక ఇప్పుడు మళ్ళీ కడాయిని స్టవ్ మీద పెట్టేసుకొని ఇక్కడ నేను ఒక 50 గ్రాముల వరకు ఎండుమిరపకాయలు తీసుకున్నాను. నేను తీసుకున్న దోస గింజలు కూడా దాదాపుగా ఒక 80 గ్రాముల వరకు ఉంటాయి. శుభ్రంగా తొడాలు అవి తీసేసుకొని ఇంక వీటిని కూడా వేయించుకోవాలి. ఈ కాయలు లెక్క ప్రకారం అయితే ఒక 50 కాయల నుంచి 55 కాయల వరకు ఉంటాయి. మిరపకాయల ఘాటును బట్టి 4 కాయలు ఎక్కువ తక్కువ వేసుకోండి. ఇలా మిరపకాయలను గరిటెతో తిప్పుకుంటూ ఇవి దాదాపుగా వేగిపోయాయి అనుకున్నప్పుడు 1 టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని ఒక్క నిమిషం పాటు వేయించేసి స్టవ్ ఆపేసుకోండి. జీలకర్ర చాలా త్వరగా వేగిపోతుంది కదా. వీటిని కూడా ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇంక ఇక్కడ వెల్లుల్లిపాయలు, మామూలుగా వెల్లుల్లిపాయలు ఇష్టంగా తినేవాళ్ళు అయితే ఇలా 2 వేసుకోండి, లేకపోతే 1 వేసుకోండి. ఇంకా పొట్టు చేసుకోండి వెల్లుల్లి గర్భాలని. ఇంక ఇప్పుడు మనం వీటన్నిటిని ఆరిపోయాయి మిక్సీ పట్టేసుకుందాము. ముందైతే దోస గింజలు, నువ్వులు, కరివేపాకు ఇవన్నీ కూడా మిక్సీ జార్లో వేసేసి మెత్తగానే పట్టేసుకోవాలి. ఇదేం బరగ్గా ఏం అవసరం లేదు, మెత్తగా ఎంత వీలైతే అంత మెత్తగా పట్టేసుకోండి.
ఇదిగోండి, చూసారు కదా, ఇంత మెత్తగా పట్టేసుకోవాలి. ఇంక ఇప్పుడు ఇది కూడా ఒక గిన్నెలో వేసేసుకొని ఇప్పుడు ఎండుమిరపకాయలు, అలాగే జీలకర్ర, మనం రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇందులో చింతపండు లాంటిది ఏమీ వేసుకోము. ఇంక ఇప్పుడు దీన్ని కూడా మిక్సీ పట్టేసుకొని మెత్తగా, ఇంక ఇప్పుడు ఇందులో వెల్లుల్లి గర్భాలు పొట్టు వలిసినవి వేసుకొని ఒకసారి మిక్సీ ఆన్ ఆఫ్ చేసుకుంటూ మిక్సీ పట్టుకోవాలి. ఈ వెల్లుల్లిపాయ అనేది మాత్రం కొంచెం లైట్ లైట్గా కనిపిస్తూ ఉంటే మనకి తినేటప్పుడు ఆ ఫ్లేవర్ అనేది బాగా తెలుస్తుంది. ఇప్పుడు అంతా కూడా ఒకే దానిలో వేసేసుకొని అంతా బాగా కలిసే వరకు కలిపేసుకోండి. ఒకసారి ఉప్పు కారం చెక్ చేసుకోండి. ఏదైనా ఉప్పు తక్కువైంది అనుకుంటే మెత్తటి ఉప్పు వేసి కలుపుకోవాలి. కారం తక్కువైంది అనుకుంటే కనుక 4 ఎండుమిరపకాయలు వేయించి మిక్సీ పట్టేసుకొని కలిపేసుకోండి. మనకి చుక్క నూనె కూడా వాడలేదు మనం ఈ కారప్పొడికి. ఏదైనా పాతకాలమయ్యే హెల్తీగా ఉంటుంది, అలాగే టేస్టీగా కూడా ఉంటుంది. అంతే, ఎంతో టేస్టీగా పాతకాలం నాటి దోస గింజల కారప్పొడి రెడీ అయిపోయింది. మరి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో అన్నది కామెంట్ చేయండి. చూడండి ఎంత బాగుందో అసలు చూడటానికే. మీరు దోస గింజలు చేసే ప్రాసెస్ నేను చెప్తుంటే మీకు ఏమైనా కష్టం అనిపించిందేమో కానీ పెద్ద కష్టమైతే ఏం కాదు. నేను చేసిన పద్ధతిలో అయితే, మా అమ్మ చెప్పిన పద్ధతిలో అయితే నాకు కొంచెం భయం వేసింది. 4 రోజుల పాటు కుండలో ఉంచి రోజు చేతితో పిసుకుతూ 4 రోజులు ఆగాక కడగాలని చెప్పింది. అమ్మో ఇన్ని రోజులు ఈ ప్రాసెస్ అనిపించింది. ఇంకా కాకపోతే తర్వాత నా ఐడియాల ప్రకారం నేను చేశాను అనుకోండి, ఎక్కువ కాదు కాబట్టి మనం ఇలా చేసుకోవచ్చు. అసలు బయట తెప్పించేసి చేద్దామా అనుకున్నాను. ఎవరైనా ఇలా చేసుకోవాలనుకున్నా కూడా ఉపయోగపడాలి కదా దోసకాయలు ఉండి చేసుకోవాలంటే అని ఇలా చేసి చూపించాను. వేడి వేడి అన్నంలో ఈ కారపొడి వేసుకొని నెయ్యి వేసుకొని తింటే ఎంత బాగుందో. నేను కూడా ఫస్ట్ టైం తింటున్నాను, చాలా అంటే చాలా బాగుంది. మరి మీకు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్ షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.